స్థానిక కొప్పోల్ రోడ్లోని డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థులు 10 పరీక్షా ఫలితాల్లో విజయకేతనం ఎగరవేశారు. ఎన్ సాయి కీర్తన 594 మార్కులతో ప్రథమ స్థానంలో నిలవగా, బి లోషిని 593 మార్కులు, ఎస్కే షమా 590 మార్కులు సాధించారు. పరీక్షకు హాజరైన విద్యార్థులు 65 మంది కాగా 590 పైగా ముగ్గురు, 550కి పైగా 12 మంది విద్యార్థులు సాధించగా 500కు పైగా 31 మంది విద్యార్థులు మార్కులు సాధించారు. ప్రతి సబ్జెక్టులో తెలుగు, హిందీ, మ్యాథ్స్, సైన్స్, సోషల్లో 100కు 100 మరియు ఇంగ్లీష్లో 98 మార్కులు సాధించారు. ఈ విజయానికి కారకులైన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, సిబ్బందికి పాఠశాల కరస్పాండెంట్ లక్ష్మీదేవి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థ ప్రిన్సిపల్, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
డ్రీమ్స్లోనే చదివాను. ఇంకా 10th వస్తే మేడం చెప్పే ప్రతి ఒక్కటి విన్నాము. మేము మేడమే కాకుండా ఇంకా మా టీచర్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ చేశారు. ఇంట్లో నుంచి, ఫ్యామిలీ నుంచి ఎంతో సపోర్ట్ వచ్చింది. ఇంకా మా కష్టం వల్ల కూడా మేము ఇది సాధించగలిగాము ఈరోజు. Thank you.
ఈ డ్రీమ్ స్కూల్లో ఒకటో తరగతి నుంచి చదువుతున్నాను. నేను ఇన్ని మార్క్స్ నాకు రావడానికి కారణం మా హెచ్ఎం మేడం ఇంకా మా స్టాఫ్ నన్ను చాలా ప్రోత్సహించారు. దానివల్లే నాకు ఈ మార్క్స్ వచ్చాయి. Thank you madam, thank you all the staff, thank you.
నుంచి చదువుతున్నాను. ఇప్పుడు నాకు 590 మార్క్స్ రావడానికి కూడా కారణం ఈ స్కూలే. హెచ్ఎం మేడంకి చాలా కృతజ్ఞతగా ఉంటాను. అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరు కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. అండ్ అలాగే మార్చ్ ఫస్ట్ వీక్ నాడు యాన్యువల్ డే పెట్టాలనుకుని, కానీ తర్వాత 10th students కోసం ఆలోచించి ఆ తర్వాత పెట్టినందుకు చాలా thanks.
మా పాప సాయి కీర్తన ఈ స్కూల్లో ఎంఐ 9 నర్సరీ నుంచి 10th class వరకు కంప్లీట్ చేసింది. చాలా చక్కగా మేడం గారి సపోర్టే మెయిన్ చెప్పాలంటే. నిన్న కూడా అంటుంది, మేడం మా పక్కనే ఉంటారు, మమ్మల్ని బాగా చూసుకునేవారు, ఆమె పక్కనే కూర్చొని చదివించుకునేవారు పిల్లలందరూ. నేను ఇక్కడ వర్క్ చేశాను సార్ ఫస్ట్ నుంచి. కాకపోతే పిల్లల్ని ఎప్పుడు morning class, night class madam గారి దగ్గర ఉండేవారు. ఆమె సపోర్ట్ లేదు ఇంత సాధించడం కష్టం ఏదైనా. అదే నేను చెప్తున్నా.
Thank you.
Middle class family సపోర్ట్గా డ్రీమ్స్.
Manasvi fourth class నుంచి డ్రీమ్ స్కూల్లో చదువుతుంది. మిడిల్ క్లాస్ పీపుల్కి చాలా సపోర్ట్గా హెచ్ఎం మేడం చాలా సపోర్ట్ చేస్తుంది. చాలా సంతోషంగా ఉంది. తెలుగులో 100 100 వచ్చినాయి, అది చాలా సంతోషంగా ఉంది. 581 marks total.
మా పాప నర్సరీ నుంచి డ్రీమ్ స్కూల్లోనే చదువుతుంది. క్షమ. ఇన్ని మార్కులు రావడానికి కారణం మా హెచ్ఎం మేడం గారు. Thank you sir.
నేటి ఎస్ఎస్సి పరీక్షా ఫలితాలలో డ్రీమ్ స్కూల్ విద్యార్థులు విజయదుందుభిని మోగించారు. పరీక్షకు హాజరైనటువంటి విద్యార్థులు 65 మంది కాగా దాంట్లో సగం కంటే ఎక్కువ మంది 500 పైన మార్కులు సాధించడం జరిగింది. అలాగే మాకు చిన్నప్పటి నుంచి గట్టి పునాది ఎప్పటికైనా కానీ నిలబడి ఉంటుంది అనే ఉద్దేశంతో పిల్లలు చక్కగా మా దగ్గర చదివినటువంటి విద్యార్థులైనటువంటి సాయికీర్తన దాదాపు నర్సరీ నుంచి నా దగ్గరే చదువుతూ ఉంది మా డ్రీమ్ స్కూల్లోనే. ఆ సాయికీర్తన అనే పాప ఈరోజు 594 సాధించి విద్యా సంస్థకే మొదటి స్థానంలో నిలబడటం జరిగింది. అలాగే లోషిని కూడా మా దగ్గర 1వ క్లాస్ నుంచి చదువుతూ ఉంది, ఫస్ట్ క్లాస్ నుంచే మా దగ్గర చదువుతూ ఉంది. ఆ పాప కూడా 593 మార్కులతోటి స్కూల్కి సెకండ్ ర్యాంక్లో ఉంది. అలాగే షమ్మ 590 మార్కులు సాధించినటువంటి షమ్మ కూడా నర్సరీ నుంచి డ్రీమ్స్ విద్యా సంస్థలోనే చదువుతూ ఉంది. ఆ పాప కూడా 590 మార్కులతోటి మా విద్యా సంస్థకి మూడో స్థానంలో నిలబడటం అనేది జరిగింది. ఎప్పటికి కూడా గట్టి పునాది అనేది ఎప్పటికి కూడా నిలబడి ఉంటుంది. క్రమశిక్షణతోటి, పట్టుదలతోటి, మంచి డెడికేషన్స్ తోటి ఈ విద్యార్థులు ఈ యొక్క ఫలితాలను సాధించడం అనేది జరిగింది. ఇక్కడ డ్రీమ్ స్కూల్లో అతి సాధారణమైనటువంటి విద్యార్థులు, అతి సాధారణమైనటువంటి తల్లిదండ్రులు, ఆ మధ్యతరగతి తల్లిదండ్రుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలండి వీళ్ళందరూ కూడా. వీళ్ళు ఎంతో చక్కగా చదివి ఎంతో డెడికేషన్ తోటి మేము ఇచ్చినటువంటి ప్రోగ్రాం మొత్తం కూడా చక్కగా రివైజ్ చేసుకుంటూ ఈరోజు 594 సాధించి ఈ యొక్క డ్రీమ్ స్కూల్కే ప్రథమ స్థానంలో నిలబడటం అనేది జరిగింది. పిల్లలు ఎంతో చక్కటి పునాదితోటి మేము ఇచ్చినటువంటి షెడ్యూల్ మొత్తాన్ని కూడా చక్కగా ఇచ్చేసుకుంటూ క్రమశిక్షణతో ఎటువంటి డీవియేషన్స్ లేకుండా చక్కటి పట్టుదలతోటి అలాగే విలువలతో కూడినటువంటి ఉత్తమమైనటువంటి విద్యను అందిస్తున్నటువంటి డ్రీమ్ స్కూల్కే తలమానికంగా నిలబడి ఈ రోజున మేము అనుకున్నటువంటి మా యొక్క పేరుని ఈ యొక్క నగరంలో, ఒంగోలు నగరంలో నిలబెట్టడం అని జరిగింది. అతి సాధారణమైనటువంటి విద్యార్థులతోటి ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడం ఒక డ్రీమ్స్ విద్యా సంస్థకే సాధ్యమని వాళ్ళు నిరూపించారు. Thank you sir.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.